శ్రీమాత్రే నమః. సనాతన ధర్మావలంబులందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను చివరిదాకా వీక్షించండి అని చెప్పి కోరుతూ, శ్రీ చిన్నజీయర్ స్వామి గారికి సంబంధించి ఇటీవల సాంఘిక మాధ్యమంలో ఆయన సంబంధించినటువంటి వీడియోలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు 4 మఠాలను, చతురామ్నాయ పీఠములను స్థాపించలేదు అనేటటువంటి ఒక వ్యాఖ్యానము కూడా వారు చేయడం జరిగింది. శివ పంచాయతనమును కూడా ప్రారంభం చేసినటువంటిది జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కాదు అని కూడా వారు చెప్పడం జరిగింది. ఇలాంటి ఎన్నో అనవసరమైనటువంటి ద్వేషాన్ని వారు ప్రకటిస్తూ ఉండడము ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. స్వాముల వారి పేరును గనక మనం చూసినట్టయితే త్రిదండి అనేటటువంటిది వారి పేరులో మనకు వస్తుంది. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వాముల వారు అని పిలుస్తారు. మొదటగా అందులో త్రిదండి అంటే ఏమిటో మనం తెలుసుకుందాం. త్రిదండి అంటే వెదురు కర్రతో చేసినటువంటి దండములు అన్నమాట. వెదురు కర్రకు చెందినటువంటి దండములు అంటే 3 కట్టెలు ఉంటాయి, వెదురు కట్టెలు ఉంటాయి. అవి 3 ఉంటాయి కాబట్టి దండములు అంటారు సంస్కృతం లోపల. దండ, ఆ కర్రను దండ అని చెప్తారు. ఆ 3 వెదురు కర్రలతో కూడి ఉన్నటువంటిది కాబట్టి త్రిదండి అనేటటువంటి పేరుతో పిలుస్తూ ఉన్నారు సామాన్య అర్థాన్ని మనం తీసుకున్నట్టయితే. మరి ఆ 3 దండములు దేనికి సూచికగా వారు ధరించి ఉన్నారు అని అంటే దానికి మనసు, వాక్కు, కర్మ ఈ మూడింటిని నియంత్రణలో ఉంచుకోవాలి అనేటటువంటి దానికి సూచికనే త్రిదండి అనేటటువంటిది. కాబట్టి ఏ మనస్సు, వాక్కు, కర్మ ఈ 3 సంయమనంగా ఉండాలి, నియంత్రణలో ఉండాలి అని చెప్పి ఆ దండాన్ని ధరించారో దానికి సూచికగా ఉన్నదో దానికి తద్విరుద్ధంగా స్వాముల వారు వ్యవహారం చేస్తున్నారు. వారు ఆడేటటువంటి మనస్సు మాటలు ఏవైతే ఉన్నాయో మాటలు నియంత్రణలో లేవు, వారి యొక్క కర్మ నియంత్రణలో లేదు, వారి మనస్సు నియంత్రణలో లేదు. కాబట్టి నాకు అనిపిస్తుంది త్రిదండి పేరునైనా తొలగించుకోవాలి వారు.
లేదా చేతిలో ఉన్నటువంటి ఆ మూడు దండములను పట్టుకోవడమైనా వదిలిపెట్టాలి, లేదా మనస్సు, వాక్కు, కర్మ మూడింటిని నియంత్రణ చేసే సూచికగా ఉన్నటువంటి ఆ దండము ఎందుకు పట్టుకున్నారో ఆ రకంగా మనస్సు, వాక్కు, కర్మలను నియంత్రణలో తెచ్చుకునేటటువంటి ప్రయత్నమైనా చేయాలి. కానీ అది సాధ్యపడదేమో అని చెప్పి నాకు కాస్త అనుమానంగా ఉన్నది. ఎందుకంటే కొందరేమో వారు 1970లో సన్యాసం స్వీకారం చేశారని కొందరు అంటున్నారు. 1980 ఆ ప్రాంతంలో వారు సన్యాస స్వీకారం చేశారని కొందరు అంటున్నారు. సరే, వారు 70లో చేసినా 80లో చేసినా ఎప్పుడో ఒకప్పుడైతే సన్యాస స్వీకారం అయితే చేశారు. సుమారు రమారమి ఒక 50 సంవత్సరాలు అయింది అని అనుకుందాం వారు సన్యాస దీక్ష చేపట్టి. అంటే 50 సంవత్సరాలుగా చేతిలో త్రిదండమును పట్టుకున్నా కూడా ఆ త్రిదండము మనసు, వాక్కు, కర్మను నియంత్రణ పెట్టుకోవాలి అనే సూచన చేసే త్రిదండము నిరంతరంగా 50 సంవత్సరాల పాటు చేతిలో ఉన్నప్పటికీ కూడా వారి మనస్సులో కానీ వాక్కులో కానీ కర్మలో కానీ నియంత్రణ 50 ఏళ్ళైనా రాలేదు అంటే ఇంకా ముందు 50 ఏళ్ళైనా వస్తుంది అనేటటువంటి నమ్మకం ఏమాత్రము కూడా లేదు. కాబట్టి సన్యాస దీక్షలో ఉన్నటువంటి వాళ్ళు చాలా సమాజానికి మార్గదర్శకంగా ఉండాల్సి ఉంటుంది. కాబట్టి చేతిలో ఉన్న మూడు దండాలు దేనికి మూడు సూచికలుగా ఉన్నాయో వాటికి అనుగుణంగా నడవడానికి అవకాశం లేనప్పుడు, నడిచే స్తోమత లేనప్పుడు ఆ దండాన్ని వదిలిపెడితే బాగుంటుందేమో, కనీసం ఆ దండానికి సన్యాస దీక్షకైనా విలువ మిగులుతుందేమో, లేకపోతే మన సనాతన ధర్మము, హిందూ ధర్మము అభాసు పాలైతుందేమో అనే భయము ఎక్కడో అక్కడ మాకు కలుగుతూనే ఉన్నది. కాబట్టి త్రిదండము పట్టుకోవడంలో అర్థం లేదు అని మాకు అనిపిస్తూ ఉంది. తర్వాత వారు సుమారు కొన్ని సంవత్సరాల క్రితము సమతామూర్తి అని ఒక సమతామూర్తిని స్థాపన చేశారు. దానికి ఇంగ్లీషులో ఒక పేరు కూడా పెట్టారు. ఏమని పెట్టారంటే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అని పెట్టారు. అంటే ఏంటి? ఈక్వాలిటీ, సమానత్వానికి మూర్తి భవించినటువంటిది అని అర్థం. రామో విగ్రహవాన్ ధర్మ అంటే మూర్తి భవించిన ధర్మానికి ప్రతీక రాముడు అని మనం ఎట్లాగైతే చెబుతామో, సమానత్వానికి ప్రతీక రామానుజుల వారు అనే ఉద్దేశ్యముతో వారు సమతామూర్తిని ఏర్పాటు చేశారు. ఒకటి కాదు, రెండు కాదండి, 216 అడుగుల ఎత్తైన కాంస్య విగ్రహాన్ని వారు ప్రతిష్ఠింప చేశారు. ఎవరండి? శ్రీ త్రిదండి చిన్న జీయర్ స్వాముల వారు.
అంటే ప్రపంచము మొత్తము కూడా దృష్టి ఆకర్షించే మాదిరిగా మీరు ఒక గొప్ప విగ్రహాన్ని స్థాపించారు, దానికి ఒక పేరు పెట్టారు సమతామూర్తి అని చెప్పి. నాకు అనిపిస్తుంది సమతామూర్తి నీడలో ఈ అసమతా స్వామి అక్కడ ఉండడము అంత సమంజసమైనటువంటి విషయం కాదేమో అని చెప్పి ఎందుకో నా మనసు గోచరిస్తూ ఉన్నది. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని స్థాపించి సమాజంలో సమానత్వం ఉండాలి అనేటటువంటిది మీరు చెబుతూనే, కన్నడలో ఒక సామెత వస్తుందండి. ఏం చెప్తారు అంటే, "ಹೇಳೋದು ಶಾಸ್ತ್ರ, తినోದು బద్నేకాయ" అని చెప్పి ఒక నానుడి చెప్తారు. అంటే చెప్పేది శాస్త్రము, తినేదేమో వంకాయ అనేటటువంటి ఒక నానుడి కన్నడలో దాన్ని తర్జుమా చేస్తే ఇలా వస్తుంది తెలుగు లోపల. స్వామివారు చేసేది కూడా అట్లాగే ఉంది అని నాకు అనిపిస్తుంది. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అన్నమాట. हाथी का दिखाने का दांत अलग रहते हैं, चबाने का दांत अलग रहते हैं అని హిందీలో చెప్తారు. అంటే ఏనుగు చూయించే దంతములు వేరే ఉంటాయట, నమలడానికి ఉపయోగించే దంతములు వేరే ఉంటాయట. అట్లాగే స్వాముల వారు చెప్పేది ఒక రకంగా ఉన్నది, చేసేది ఒక రకంగా ఉన్నది. స్థాపించిందేమో సమతామూర్తి, దానికి పేరు పెట్టిందేమో statue of equality. కానీ ఆచరణలో సమత ఎక్కడుందండి? ఆచరణలో ఈక్వాలిటీ ఎక్కడ ఉందండి? ఆచరణలో మొత్తం అసమతనే ఉంది కదా. కాబట్టి మీరు చేసే వ్యవహారం వల్ల పాపం 216 అడుగుల ఎత్తైన ఆ సమతామూర్తి కూడా చిన్నబోతున్నాడేమో, ఒకసారి వెళ్ళి పరిశీలించాల. పాపం ఖచ్చితంగా చిన్నబోయి ఉంటారు రామానుజాచార్యుల వారు. అయ్యో, సమతామూర్తి పేరిట నన్ను కూర్చోబెట్టి అసమతను వ్యక్తపరుస్తున్నారు కదా, అసమతను సమాజంలో ఈయన ప్రచారం చేస్తున్నాడు కదా అని చెప్పి ఖచ్చితంగా ఆ 216 అడుగుల విగ్రహ రూపంలో కూర్చున్న రామానుజాచార్యుల వారు కూడా ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సందర్భంగా అంటే ఎన్నో రకమైనటువంటి ఇన్ఈక్వాలిటీని వారు సమాజంలో చొప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి చెప్పేదైనా మానుకోవాలా, లేదా చేసే దాంట్లో మార్పైనా తెచ్చుకోవాలా. మీరు నిజంగా సమతను కోరుకునేటటువంటి వారైతే చిన్నజీయర్ స్వామి వారు తమ యొక్క మనసు, వాక్కు, కర్మలను నియంత్రణలో పెట్టుకొని ఆ త్రిదండము ఏ మార్గాన్ని సూచిస్తుందో ఆ మార్గంలో వెళ్ళాలా.
ఏ రామానుజాచార్యులను మీరు ఆదర్శంగా పెట్టుకొని 216 అడుగుల విగ్రహాన్ని పెట్టి సమతామూర్తి సమతామూర్తి అని మీరు చెబుతున్నారో, ఆ సమతామూర్తి స్థాపించింది ఎందుకొరకు? సమతను ప్రచారం చేయడానికి, సమతను చూయించడానికే కదా చేసింది. కాబట్టి మీ ఆచరణలో సమతను చూయించండి, మీ కర్మలో సమతను చూయించండి, మీ వాక్కులో సమతను చూయించండి, మీ భావములో సమతను చూయించండి. లేకపోతే ఆ విగ్రహము పేరైనా మార్చండి. ఇది నేను సవినయంగా స్వాముల వారి పాదాల చెంత నేను ప్రార్థిస్తున్నాను. చెప్పేదొకటి చేసేదొకటి కుదరదు. మాలాంటి సామాన్యులు ఏం చేసినా నడుస్తుందేమో, పరమ పవిత్రమైనటువంటి సన్యాస దీక్ష తీసుకున్నటువంటి మీలాంటి మహాత్ములు కథనీ ఔర్ కర్నీ మే ఫరక్ నహీ కర్నా, చెప్పడంలో చేయడంలో తేడా ఉండకూడదు. ఉంటే వారిని సన్యాసులు అని అనడానికి అవకాశం ఉండదు, ఆ అర్హతనే ఉండదు. కాబట్టి మీ మనస్సు, వాక్కు, కర్మలో సమతనైనా కొని తెచ్చుకోండి. లేకపోతే 216 అడుగుల ఎత్తులో స్థాపించిన ఆ విగ్రహం యొక్క పేరునైనా మార్చండి అనేటటువంటిది మేము మీతో ప్రార్థిస్తూ ఉన్నాం. తర్వాత కొందరు అంటూ ఉంటారు సార్థక నామధేయులు అని చెప్పి. నేను అనుకుంటాను వీరి యతినామము కూడా ఏదైతే పెట్టారో సార్థక నామధేయంగా వీరు మిగిలిపోతారేమో అని నాకు అనిపిస్తుంది. వీరి పేరేం పెట్టారండి? చిన్న జీయర్ స్వామివారు. నిజమేనండి, చాలా చిన్నవాళ్ళు. ఎందులో? ఆలోచనలో చాలా చిన్నవాళ్ళు ఉన్నారు. విశాల హృదయం లేదు, విశాల మనస్సు లేదు, చిన్న భావన కలిగి ఉన్నారు. సంకుచితత్వము అంటాం మనం దీన్ని. కాబట్టి చిన్న ఆలోచన ఉన్నది, చిన్న మెదడు ఉన్నది. చిన్న పిల్లలు తెలిసి తెలియక ఏదో మాట్లాడుతూ ఉంటారు కదా. అట్లాగే వీరు కూడా ఇంకా మానసిక పరిణతి చెందలేదేమో, మానసిక పరిణతి చెందలేదేమో, ఆ మెదడు చిన్న పిల్లలకు ఉండాల్సిన మెదడు అట్లాగే ఉందేమో, ఆ మెదడులో పరిణతి రాలేదేమో అని చెప్పి వారు చేసేటటువంటి వ్యాఖ్యల ఆధారంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. బహుశా మా భావన తప్పై ఉండవచ్చు, మేము చూసే ధోరణిలో తప్పు ఉండవచ్చేమో, తెలియదు. కానీ వారు ఆడే మాటలు చూస్తే గనక నిజంగానండి వారు చిన్న జీయరే, చిన్నవాళ్లే, చిన్న పిల్లల మనస్తత్వం ఉన్నది. చిన్న జీయరు పెద్ద జీయర్ అయ్యే అవకాశమే లేదు. 50 సంవత్సరాలు అయింది సన్యాస దీక్ష తీసుకొని, ఇంకా మనస్సు బుద్ధి చిన్నగా ఉంది అంటే ఇంకా ముందు ఈ చిన్న జీయర్ కాస్త పెద్ద జీయర్ అవుతాడనేటటువంటి నమ్మకము కానీ, మార్గము కానీ, విశ్వాసము కానీ ఎక్కడా కూడా కనిపించడం లేదు. కాబట్టి స్వాముల వారి పాదాల చెంత ప్రార్థిస్తూ ఉన్నాం. మనసు, వాక్కు, కర్మణ మూడింటిని నియంత్రణలో పెట్టుకోవాలని సూచిస్తున్న త్రిదండము చేత పట్టుకున్నటువంటి మీరు అది దేన్ని సూచిస్తుందో దాని ప్రకారం నడుచుకునే అవకాశం ఉంటే మంచిది, లేకపోతే ఆ త్రిదండాన్ని అవమానం చేయకండి, త్రిదండాన్ని వదిలిపెట్టండి అని నేను పాదాల చెంత ప్రార్థన చేస్తున్నాను. ప్రపంచానికి సమతామూర్తి అని పరిచయం చేసినటువంటి మీరు రామానుజాచార్యులకు మచ్చ తీసుకురాకూడదు అంటే మీరు ఏ ఉద్దేశ్యంతో, ఏ భావనతో ఆ విగ్రహాన్ని స్థాపించారో ఆ భావనను మీరు కలిగి ఉండండి. లేకపోతే విగ్రహము పేరునైనా మార్చండి, స్టాచ్యూ ఆఫ్ ఇన్ఈక్వాలిటీ అని పెట్టండి, ఇబ్బందే లేదు. అసమతామూర్తి అని పెట్టండి, ఇబ్బందే లేదు. లేకపోతే చరిత్రలో రామానుజాచార్యుల వారు సమతామూర్తిగా మిగిలిపోతే చిన్నజీయర్ స్వామిగా మీరు మాత్రము అసమతామూర్తిగా మిగిలిపోయే అవకాశం ఉంటుంది. 216 అడుగుల ఎత్తైన సమతామూర్తిని స్థాపించినటువంటి మీరు చేసే వ్యాఖ్యానాల వల్ల బహుశా ఎవరో ఒకరు ముందుకొచ్చి 216 అడుగుల ఎత్తైన విగ్రహం మీది కూడా స్థాపించి స్టాచ్యూ ఆఫ్ ఇన్ఈక్వాలిటీ, అసమతామూర్తి అని మీ విగ్రహానికి పేరు పెట్టేటటువంటి పరిస్థితిని తీసుకురావద్దు. ఎందుకంటే సిద్ధాంతం ఏదైనా సనాతన ధర్మం అనేటటువంటి మూల వృక్షం యొక్క కొమ్మ ఈ సిద్ధాంతము కూడా. కాబట్టి ఏ కన్నును పొడిచినా కూడా నొప్పి అయ్యేది ఈ శరీరానికే. కాబట్టి ఏ సిద్ధాంతమైనప్పటికీ కూడా అది సనాతన ధర్మానికి చెందినటువంటిది. కాబట్టి ఆ సిద్ధాంతాన్ని ఎవరైనా వేలెత్తి చూపితే మాకు అంత సమ్మతంగా ఉండదు అనేటటువంటి విషయాన్ని మా బాధ ఇదేదో కోపంతోనో ద్వేషంతోనో చెప్పడం లేదండి, ఆవేదనతో ప్రేమతో చెబుతున్నటువంటి మాటలు. నిందాస్తుతి అని చెప్పి మనకు ఉంటుంది. దేవతలకు భక్తులు ఎన్నో స్తోత్రాలు రాశారు, వాటిని నిందాస్తుతి అని చెప్తారు. అంటే వాడేదో భగవంతుని తిట్టాడు అని కాదు, భగవంతుని పైన అంత ప్రేమ ఉంది అని అర్థము.
భగవంతుని దగ్గర అంత ర్యాపో ఉంది అని అర్థము. ఆ ఉద్దేశ్యముతోనే చిన్నజీయర్ స్వామి వారు మావారు అనే భావనతోనే, చిన్నజీయర్ స్వామి మనవాడు అనేటటువంటి భావనతోనే దీన్ని కూడా ఒక నిందాస్తుతిగా మీరు స్వీకరించండి. ఏదో కోపంతో ద్వేషంతో చెబుతున్నటువంటి మాటలు కాదు. మాలాంటి చిన్నవాళ్లకు మార్గదర్శనం చేయాల్సినటువంటి మీరు మార్గం తప్పితే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. పంతులు కొంచెం ఇది వెటకారంగా లేకుంటే ఎబ్బెట్టుగా ఉండొచ్చు నేను చెప్పేటటువంటి పదజాలము. ఒక పంతులు నిలబడి మూత్ర విసర్జన చేస్తే పిల్లలు పరిగెత్తుకుంటూ మూత్ర విసర్జన చేస్తారట, పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఏంటి, ఆ పంతులను చూచి పిల్లవాళ్ళు ఆచరిస్తారు కాబట్టి. పంతులు ధర్మం ఏంటి, ఒక హిందువుగా కూర్చొని మూత్ర విసర్జన చేయాల, అది చూసి పిల్లవాళ్ళు అట్లాగే చేస్తారు. పంతులు నిలబడి మూత్ర విసర్జన చేస్తే పిల్లలు పరిగెత్తుకుంటూ మూత్ర విసర్జన చేస్తారని పెద్దలు ఏదో మాట చెబుతూ ఉంటారు. కాబట్టి మీలాంటి వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మిమ్మల్ని నమ్ముకున్న శిష్యులు ఉంటారు కదండి, మీ అడుగుజాడల్లో మీ మార్గంలో వెళుతున్నటువంటి మీ భక్తులు ఉంటారు కదండి, వాళ్ళు కూడా మీ మార్గంలోనే వస్తే పాపం ఏదో గూగుల్ మ్యాప్ తప్పుగా చూయిస్తే ఎవడో ఒకడు పోయి సముద్రంలో పోయి పడ్డాడట. కాబట్టి మిమ్మల్ని కూడా అనుసరించి ఈ మీరు జీయర్ స్వామి అనే గూగుల్ మ్యాప్ను అనుసరించి వచ్చే భక్తులు వాళ్ళు కూడా ఎక్కడో సముద్రంలో పడితే పాపం ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, మిమ్మల్ని భగవంతునిగా భావించేటటువంటి వాళ్ళు, మిమ్మల్ని సద్గురుగా స్వీకరించినటువంటి వాళ్ళు, మీ మాటను వేదంగా వేద ప్రమాణంగా భావించేటటువంటి వాళ్ళు, మీరు చూయించే మార్గమే ధర్మపథము అని ఎంతో ముక్తకంఠంగా త్రికరణ శుద్ధిగా విశ్వసించేటటువంటి వాళ్ళందరినీ తప్పుదారి పట్టించినట్టు అవుతుంది. కాబట్టి అల్పులము, అల్పబుద్ధితో చెప్పినటువంటి దాంట్లో ఏదైనా పొరపాటు ఉంటే ఆ పొరపాటును పక్కన పెట్టి ఏ ఉద్దేశంతో చెబుతున్నామనేటటువంటి మా అంతరంగాన్ని మీరు పసిగట్టి, మా అంతరంగాన్ని చదివి, మా ఆవేదనను అర్థం చేసుకొని, మీ ఎడల మాకు గల సనాతన ధర్మం పట్ల మాకు గల ప్రీతిని అర్థం చేసుకొని, అయ్యా ఇకనైనా ఈ విద్వేష భావనలకు స్వస్తి పలకాలి అని చెప్పి సనాతన ధర్మము వీడిపోకుండా, విడిపోకుండా, ధర్మానికి చిక్కుముడులు వేయకుండా ఉన్న చిక్కుముడులను విప్పడానికే ఎంతోమంది కోట్ల సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినా ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళు నలుగురు నాలుగు దిక్కులా వెళుతున్నారు. ఇటువంటి సందర్భంలో ఉన్న చిక్కుముడిని వదలాల్సినటువంటి మీరు ఇంకొక ముడిని వేస్తే ధర్మానికి ఇంకా ఇబ్బంది కలుగుతుంది. మహాత్ములు, పెద్దవాళ్ళు, దైవస్వరూపులు మనసు, వాచ, కర్మణ మూడింటిని నియంత్రణలో పెట్టుకునే సన్యాసులు న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాకం నిహితం గుహాయాం అని చెప్పి మీరు వచ్చినప్పుడు వేదమూర్తులంతా ఈ వేద మంత్రాలతో కొలుస్తారు. అయ్యా, ఆ మార్గంలో మమ్మల్ని అనుగ్రహించండి, మాకు మంచి మార్గాన్ని చూయించండి, విద్వేష మార్గాన్ని మాకు అలవాటు చేయకండి. మనస్సులో కలకలం రేపేటటువంటి మాటలు ఆడాలి అని చెప్పి అటువంటి అలవాట్లు మాకు కలిగేలా చేయకండి. దయచేసి ఈ విద్వేషపూరిత వ్యాఖ్యలను ఇకనైనా మానుకోవాలి అని చెప్పి సన్యాస ధర్మానికి, యతి ధర్మానికి, స్థానానికి మచ్చ రాకుండగా ధర్మం గౌరవం కాపాడాలి అని శిరస్సాష్టాంగ ప్రణామములు చేసుకుంటూ మీ పాదాల చెంత అనంత కోటి ప్రణామాలను సమర్పించుకుంటూ, అయ్యా, హిందువులకు సరైన మార్గనిర్దేశనం చేయండి, సనాతన ధర్మాన్ని బతికించండి, ధర్మానికి ఊపిరిపోయండి అని మీతో ప్రార్థిస్తూ శ్రీమాత్రే నమః.